శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రభ్యాయ నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ పితృదేవతాయ నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 21వ అధ్యాయము. ఒక్కొక్కసారి బాబా తనంత తానే ఏదో ఒక కథ వలె తనకు జరిగిన కొన్ని విషయములను తెలుపుచుండేవారు. ఒకనాడు లెండిబాగ్లో పూల మొక్కలను నీళ్లు పోసిన తర్వాత దగ్గరలో గల ఒక చెట్టు కింద బాబాతో పాటుగా తాత్యా కూర్చొని ఉండగా బాటే మొదలైన మరి కొంతమంది కూడా వచ్చి కూర్చుండ్రి. అప్పుడు బాబా తన గత స్మృతిని ఈ విధముగా వివరించిరి. ఒకనాటి ఉదయము నేను విహారమునకు గాను కొంత దూరము నదికి వెళ్ళి ఒక చిన్న నది ఒడ్డుకు చేరి ఒక చెట్టు కింద విశ్రయించి ఉంటిని. ఒక ప్రయాణికుడు కూడా వచ్చి నా దగ్గరే కూర్చునెను. కప్ప ఒకటి బెకబెకలాడుచుండెను. అతడు దానిని గురించి అడిగాడు. ఒక కప్ప తాను పూర్వజన్మలో చేసిన పాపమును అనుభవించుచున్నదని చెప్పి తిని. గత జన్మలో మనము చేసిన పాపపుణ్యములు ఫలం ఈ జన్మలో అనుభవించక తప్పదు. అతడు పోయి చూసి వచ్చి ఒక నల్లని పాము కప్పను మృంగుటకు సిద్ధముగా ఉన్నదని చెప్పాను. గత జన్మలో ఆ రెండు ప్రాణులు దుర్మార్గంగా ప్రవర్తించినవే కావున ఆ ఫలితమును ఈ జన్మలో కూడా అనుభవించుతూనే ఉన్నారని చెప్పి తిని. కొద్ది క్షణంలోనే పాము కప్పను మింగునని అతడు చెప్పాను. నేను దానికి తండ్రి లాంటి వాడను, కప్పను చావనీయనని చెప్పి ఇద్దరము లేచి అక్కడికి వెళ్ళితిమి. నేను వాటి దగ్గరగా వెళ్ళి ఇట్లాంటిని, ఏమి వీరభద్రప్ప, నీ విరోధము చిన్నబసప్ప కప్ప జన్మమెత్తి నీచమైన బ్రతుకు బ్రతుకుట లేదా? నువ్వు పాము జన్మమెత్తి మీ మధ్య గల వైరం నశించలేదా? ఛీ, ఎందులకి ఈ ఘోర వైరాగ్యం భావనలు? మీ ద్వేషములను వదిలి శాంతింపుడు. నా మాటలు విని పాము కప్పను విడిచి నీటిలోకి పోయెను. కప్ప గెంతుతూ వేరొక వైపు పోయెను. బాటసారి ఈ దృశ్యమును చూసి ఆశ్చర్యపడి, వీరభద్రప్ప, చెన్నబసప్ప ఎవరు? ఈ విషయం గురించి కోరగా కప్ప పాముల యొక్క గత జన్మలోని విశేషములను ఈ విధముగా వివరించి తిని. మయూరి అను గ్రామంనకు కొంత దూరంలో ఒక పురాతన శివాలయం ఉండేది. అది శిథిల స్థితిలో ఉండెను. ఆ గ్రామంలోని ప్రజలు దానికి మరమ్మతులు చేయుటకై చందాల రూపంలో పెద్ద మొత్తమును వసూలు చేసి ఊరిలో గల ధనవంతుని కోశాధికారిగా నియమించి ఆ ధనమును అతని చేతిలో పెట్టిరి. అతడు పరమలోభి. దేవాలయం కొరకు చాలా తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువగా ఖర్చు పెట్టినట్లు లెక్కలు రాసేటివారు. దేవాలయం అభివృద్ధి కాలేదు. ఎవరైనా వచ్చి అడిగినచో తీయని మాటలు చెప్పి పంపేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ మందిరంలో గల మహాదేవుడు ఆ లోభి భార్యకు కలలో కనిపించి, నీవు దేవాలయము శిఖరమును కట్టించుము, నీవు ఖర్చు పెట్టిన దానికి 100 రెట్లు ధనము నీకు తిరిగి ఇచ్చేదనని చెప్పాను. ఈ విషయం భర్తకు చెప్పగా అతడు ఇది ధనము ఖర్చుకు విషయం కనుక భార్యను ఎగతాళి చేసి ఇది మామూలు స్వప్నమని దానిని నమ్మవలదని చెప్పాను. తాను కూడా అక్కడే ఉండగా తనకు కూడా చెప్పకుండా ఆమెకు చెప్పడం ఇది భార్యాభర్తలను విడదీయ మార్గం వల్లే తోచుచున్నదని ఆమెను భయపెట్టాను. ఆమె నిస్సహాయురాలై ఊరుకుండెను. మరి కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆమె కలలో మహాదేవుడు కనిపించి, భర్త వద్ద గల ధనం విషయం గురించి కానీ అతని ధనం ఖర్చు విషయం గురించి కానీ అడగక తన వద్ద గల దాంతో మందిర గోపురం నిర్మించమని చెప్పెను. ఈ విషయము ఆమె తన భర్తతో సంప్రదించి తనకు పసుపు కుంకుమలుగా పుట్టింటి వారిచ్చిన బంగారు ఆభరణములు ఈ దైవ కార్యమునకు దానము చేయుటకు నిర్ణయించుకున్నది. ఆ పరమలోభి దానికి కూడా చికాకు పడి ఈ నగలను కూడా బయటకు పోనీయరాదని వాటిని చాలా తక్కువ ధర వెలకట్టి 1000 రూపాయలకు తానే తీసుకొని ఆ 1000 రూపాయలు నగదుగా ఇవ్వకుండా సాగు చేయుటకు పనికిరాక బీడుపడిన కొంత పొలమును ఇచ్చెను. ఆ పొలం కూడా అతడు సొంతం కాదు. దుబాకు అను ఒక పేదురాలు 200 రూపాయలకు ఎప్పుడో కుదువ పెట్టగా ఆ బాకీ కింద పొలమును అతడు ఆక్రమించెను. ఇట్లు నికృష్టుడైన ఆ లోభి ధనం మీద ఆశతో తన భార్యను దుబాకిని దైవమును కూడా మోసగించెను. అది ఎలాగో పనికిరాని భూమి కాబట్టి దానిని మందిర పూజారికి స్వాధీనపరిచిరి. కొన్నాళ్ల తర్వాత గొప్ప తుఫాను వచ్చి కుంభవృష్టిగా వాన కురిసెను. ఆ సమయములో లోభి ఇంటిపై పిడుగు పడుటచే లోభి అతని భార్య చనిపోయిరి. కాలగమనమున దుబాకి కూడా చనిపోయెను. ఆ తర్వాత జన్మలో లోభి దగ్గరలో గల మధురాపట్టణంలోని బ్రాహ్మణ కుటుంబంలో వీరభద్రప్ప అని పేరుతో బీద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి భిక్షాటన చేయుటూ జీవితం గడుపుచుండెను. అతని భార్య పూజారి కూతురుగా గౌరీ అని పేరుతో పెరుగుచుండెను. దుబాకి మందిరం యజమాని ఇంటిలో మగ శిశువుగా పుట్టి చెన్నబసప్ప పేరుతో పెరిగాను. వీరభద్రప్ప ఈ జన్మలో కూడా ధనమునకై మిక్కిలి తాపత్రయపడుచుండెను. ఉన్నట్టుండి పొలములు ధరలు పెరిగిపోయెను. గౌరీకి పూజారి కానుకగా ఇచ్చిన దుబాకి భూమి 1,00,000 రూపాయలకు అమ్ముడుపోయెను. ఆమెకు గల ఆభరణముల విలువ కూడా 100 రెట్లు పెరిగెను. ఆస్తికి విలువ లేనంత వరకు ఎవరూ పట్టించుకోలేదు. విలువ పెరగానే ధనమునకై తగులాటలు ప్రారంభమయ్యెను. సలహాగా నా వద్దకు రాగా ఆ ఆస్తి అంతయు మహాదేవుంది కాబట్టి అది పూజారికి వర్తించునని, పూజారి కొడుకులు లేనందువలన సర్వహక్కులు గౌరికి వచ్చునని, ఆమె అనుమతి లేనిదే పైకం ఖర్చు చేయరాదని, ఆమె భర్తకు ఆస్తిపై అధికారం లేదని సలహా ఇచ్చి తిని. అందుకు కోపగించిన వీరభద్రక గౌరీ ద్వారా ధనమును అపహరించుటకు నేను ఇట్లా ప్రవర్తించుతున్నానని నాపై నేను ఆరోపణలు చేశాను. అతని మాటలు వినిన నేను భగవంతుని ధ్యానించి ఊరుకుంటుని. ధనం విషయంలో వీరభద్రప్ప చెన్నబసప్పులు విరోధులైరి. వారిలో శత్రుత్వం పెరిగినది. వీరభద్రప్ప మిక్కిలి కోపిష్టి, ముక్కలు ముక్కలుగా నరికేదనని చెన్నబసప్పుని హెచ్చరించెను. చెన్నబసప్ప పిరికివాడు, నన్ను ఆశ్రయించెను. అతని తన శత్రువు బారి నుండి రక్షించేదనని వాగ్దానము చేసి ఉంటిని. కొంతకాలంలో వీరభద్రప్ప చనిపోగా పాము జన్మ జన్మించెను. చెన్నబసప్ప మరణించగా కప్పగా జన్మించెను. వారి గత జన్మ వైరభావంనే ఈ జన్మలో ఉండుటచే పాము కప్పను మింగుటకు ప్రయత్నించెను. నా వాగ్దానమును నిలుపుకొనుటకు దైవం నన్ను ఇక్కడకు పంపి కప్పను రక్షించినట్లుగా చేశాను.
రెండు మేకల కథ వలె ఈ కథ నుంచి కూడా మనము అనేక ముఖ్య విషయములను గమనించవలెను. ఒకటి, శత్రుత్వము. విరోధ భావాలు జీవిత లక్ష్యాలుగా ఉంటే మరుజన్మలో మానవ జీవితం నుండి దిగజారిపోయి జంతు జీవితం పొందక తప్పదు. కాబట్టి మనము మేలు కొరకై మనం శత్రుత్వం, విరోధాలు లేకుండా సాయి చూపిన ప్రేమ మార్గంలోనే జీవితం గడపాలి. రెండు, దైవధనాన్ని ఆశతో సొంతం చేసుకొని తన కొరకు లేక తన కుటుంబం కొరకు ఖర్చు పెట్టుకుంటే వీరభద్రపు వలె మరుజన్మలో కటిక దరిద్రంతో భిక్షాటన చేసుకొనక తప్పదు. పాఠకులైన వారిలో ఎవరైనా దైవానికి ట్రస్టీలుగా, సెక్రటరీలుగా, అధికారులుగా లేక అనధికారులుగా, పెద్దలుగా ఉన్నవారు ఉంటే జాగ్రత్తగా వ్యవహరించి ఒక్క రూపాయి కూడా ఎలాంటి పరిస్థితులను స్వార్థానికి ఉపయోగించుకోవద్దు. ఒకవేళ ఇంతకు ముందు తెలియని స్థితిలో అలా చేసి ఉంటే వీలైనంత త్వరలో ఆ ధనాన్ని ఆ దైవానికి తిరిగి సమర్పించండి. భక్తి శ్రద్ధలతో మీరు చేసే ఈ పారాయణ ఫలం మీ జీవితాలను బాగు చేయాలని, పవిత్రపరచాలనే సదుద్దేశంతో చేస్తున్న ఈ సూచనలను పాఠకులు సహృదయంతో అర్థం చేసుకొని ఆచరించి పవిత్రులవుతారని ఆశిద్దాం. ఠాణా జిల్లాలో దహం అను ఊరిలో దేవ్ అని పేరు గల సాయి భక్తుడు తహసీల్దారుగా పనిచేయుచుండేవారు. వీరి కుటుంబం అంతా సాయి భక్తులు. ఈతని తల్లి ఒక వ్రతమును ప్రారంభించినది. దాని ప్రకారం ఆమె నెల రోజుల పాటు నిత్య పూజాది కార్యక్రమం నిర్వర్తించి ఆఖరి రోజు నోము ఉద్యాపన జరుపుకోవాలి. ఆ రోజున శక్తి కొలది బంధుమిత్రులకు, భక్తులకు భోజనం పెట్టవలసి ఉండును. తన తల్లి చేయు వ్రతమును ఉద్యాపన నాడు వైభవంగా కార్యక్రమమును జరిపించి 400-500 మందికి భోజనములు పెట్టవలనని దేవు సంకల్పించెను. ఈ విషయం చర్చించుకున్న సందర్భంలో అతని భార్య షిరిడి నుండి బాబా కూడా వచ్చిన ఈ వ్రతము యొక్క ఫలము 100 రెట్లు పెరుగుతుందని తమ ప్రత్యక్ష దైవమైన సాయిను ఆహ్వానించమని కోరగా అందరూ సంతసించి షిరిడిలో గల బాబు సాహెబ్ జోగ్కు తమకు బదులుగా బాబాను ఈ కార్యక్రమంకు రావాల్సిందిగా ఆహ్వానించమని దేవ్ ఉత్తరము రాసెను. ద్వారకామాయిలో ఆసీనుడైన సాయి జోగ్ ద్వారా దేవ్ ఆహ్వానమును అందుకొని భక్తితో నన్ను పిలుచువారి వద్దకు నేను పరిగెత్తుకుని వచ్చేదను. నన్ను గుర్తుంచుకొను వారిని నేను మరవను. నన్ను ప్రేమతో ఎవరు ఎప్పుడు తలచినా అప్పుడే వారి దగ్గర ఉండగలను. నేను మరి ఇద్దరితో కలిసి వచ్చేదనని దేవు ఉత్తరం వ్రాయము అని చెప్పాను. షిరిడి నుంచి జోగు రాసిన ఆ సమాధానం చూసి దేవు కుటుంబము సభ్యులంతా ఆనందించిరి. వ్రత ఉద్యాపనం ఇంకా నెల రోజులు వ్యవధి ఉన్నది. దహం రైల్వే స్టేషన్లకు గో సంరక్షణ చందాల కొరకు ఒక సన్యాసి వచ్చి రైల్వే స్టేషన్ మాస్టర్తో సంప్రదించాను. అతని వేషభాషలను బట్టి బెంగాలీ వాని వలె ఉండెను. ఊరిలో గల మమలతాదార్ దేవును సంప్రదించో వారు సహాయపడెదరని స్టేషన్ మాస్టరు చెప్పుచుండెను. ఇంతలో దేవు కూడా ఏదో పని మీద అక్కడకు వెళ్ళెను. విషయం తెలుసుకున్న దేవ్ అప్పుడు ఊరిలో మరొక ధర్మకార్యం కొరకు చందాలు వసూలు చేయుచున్నారు కాబట్టి ఒక నెల రోజుల తర్వాత వచ్చినా బాగుంటుందని చెప్పగా సన్యాసి వెళ్ళిపోయెను. నెల రోజులు గడిచినవి. ఆ రోజు దేవు తల్లి నోము ఉద్యాపన జరుగుచున్న దేవు ఇల్లు బంధుమిత్రులతో కోలాహలంగా ఉండెను. ఉదయం వేళ బెంగాలీ సన్యాసి సరాసరి దేవి ఇంటి ముందు టాంగా దిగాను. దేవు వానిని గుర్తించి ఆహ్వానించాను. బెంగాలీ సన్యాసి తాను చందాల కొరకు రాలేదని, భోజనము కొరకు వచ్చితనని చెప్పాను. అందుకు దేవు, మంచిది, ఈరోజు నా తల్లి నోము ఉద్యాపన జరుగుచున్నది. మధ్యాహ్నం 12 గంటల కల్లా భోజనము వడ్డించబడును. మీరు తప్పక దయచేయుడు. మీ మకాము తెలిసినచో కబురు పంపేదనని చెప్పాను. అందుకు నువ్వు కార్యార్థివి, అనేక పనులు చూసుకోవలసి ఉంటుంది కనుక మాకు నువ్వు తిరిగి కబురు పంపవలసిన పని లేదు. కావలనైనా భోజనమునకు వచ్చిన మేము సరియగు సమయమునకు తప్పక వచ్చేదము. నాతో పాటుగా మరి ఇద్దరు మిత్రులున్నారు. ముగ్గురము కలిసి వచ్చి భోజనము చేసేదమని చెప్పి వెళ్ళిపోయాను. సమయం 12 గంటలైనది. వడ్డనలు ప్రారంభించిరి. సమయంలో సన్యాసి ఇద్దరు కుర్రాలను వెంట పెట్టుకొని వచ్చి భుజించాను. నిర్విఘ్నంగా నిరాఘాటంగా జయప్రదంగా వ్రతం పూర్తయ్యాను. సాయి పదధ్యానంతో ఇంత చక్కగా జరిగిన ఈ కార్యక్రమంకు బాబా రాలేదు కదా అని భావించిన దేవు తిరిగి షిరిడిలో గల జోగ్కు ఈ విషయము ఉత్తరం రాసెను. ఉత్తరము తీసుకొని మసీదుకు చేరిన జోగుతో బాబా, ఈ సాయి ఎన్నటికీ మోసగాడు కాదు. రమ్మనమని పిలిచిన వాడు వెళ్ళిన వారిని గుర్తించవలదా? బెంగాలీ సన్యాసి గో సంరక్షణ చందాలకని రాలేదని, భోజనం కొరకే వచ్చితమని, నేను కాక మరి ఇద్దరు మిత్రులు ఉంటిమని, కావాలని భోజనమునకు వచ్చిన మాకు తిరిగి కబురు పంపనక్కర్లేదని ఇన్ని విధములా చెప్పి సరియగు సమయమునకు వెళ్ళి ముగ్గురము భుజించి వచ్చితిమి. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోమను ఉత్తరము రాయమని జోగుతో చెప్పాను. జోగుతో బాబా ఇంకను ఇట్లా నేను నా పద ధ్యానంతో నన్ను స్మరించను మీరు చేయు సత్కర్మలు ఎట్టి అడ్డంకులు రాలేవు. నా భక్తులను ఎల్లప్పుడూ నేను వెంటాడి తిరుగుచుండును. వారి బాగోగులు చూచి పాలించుట నా కర్తవ్యము. నా మాటలను నిలబెట్టుకొనుటకు నేను ప్రాణములైనా విడిచెదను. నా మాటలను ఎన్నటికీ పొల్లుపోవు. 1912లో బొంబాయి నివాసి రామారావు కొటారే అను డాక్టరు షిరిడీకి వచ్చి బాబా యందు ఆకర్షితుడై చాలా రోజులు షిరిడీలోనే ఉండెను. ఈ కాలంలో బాబా వద్ద గల భక్తులు దీక్షిత్, చందోర్కర్, శ్యామ మొదలైన వారితో స్నేహం ఏర్పడెను. వారిలో వారు చర్చించుకున్నప్పుడు బాబా మొదట షిరిడీకి వచ్చి వేప చెట్టు కింద ఉన్నందున గుర్తుగా అక్కడ బాబా పాదములను రాతితో చెక్కించి పెడితే బాగుండునని అని తలచిరి. ఆ తర్వాత కొఠారే బొంబాయి నుంచి పాదుకలను చెక్కించి పంపిరి. ఖండోబా మందిరంలో ఉన్న ఉపాసనీ బాబా సలహాపై శ్రావణ పూర్ణిమ నాడు వాటిని ఊరేగింపుగా తెచ్చిరి. ఆ రోజు ఉదయము 11 గంటలకు దీక్షిత్ పాదుకలను తన తలపై పెట్టుకొని తెచ్చెను. మేళ తాళాలతో ఊరేగింపుగా ఖండోబా మందిరం నుంచి ద్వారకామాయి వరకు తెచ్చి బాబా ఆశీర్వాదం తీసుకొని తర్వాత వేపు చెట్టు కింద ప్రతిష్ఠించిరి. ఉపాసనీ బాబా రచించిన సదా నింబ వృక్షస్య మూలాది వాసాత్ అనే సాయి మహిమ శ్లోకాన్ని కూడా అక్కడ చెక్కించిరి. ఆ రోజు నుంచి గురుస్థాన్లో కూడా నిత్య దీపారాధన పూజ జరుగుతున్నది. అక్కడ గురువారం నాడు నేలను శుభ్రపరిచి అగరబత్తులు, సాంబ్రాణి ధూపం వేయువారు భగవంతుని అనుగ్రహ ఆశీర్వాదములను ప్రాప్తులయ్యేదరని బాబా స్వయముగా చెప్పాను. నాందేడు నివాసి రతన్జీ షావుర్జీ వాడియా అను పార్సీ వర్తకుడు మిక్కిలి ధనవంతుడు. అతనికి సంతానం లేదు. దాసగణు సలహాపై షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించాను. బాబాకు 5 రూపాయల దక్షిణ ఇవ్వవలని మనసులో అనుకొనెను. అది గ్రహించిన బాబా ఆ 5 రూపాయలు ఇమ్మని అడిగాను. వెంటనే 5 రూపాయలతో 3 రూపాయలు 14 అణాలు ఇదివరకే తనకు ముట్టినవని, మిగిలిన 1 రూపాయి 2 అణాలు ఇప్పుడు ఇవ్వమని అడిగాను. 3 రూపాయలు 14 అణాలు ఇంతకుముందు ఎప్పుడూ తాను బాబాకు ఇవ్వలేదు కదా అని ఆలోచించి మిగిలిన దక్షిణ ఇచ్చాను. మరుక్షణంలోనే విషయము అర్థమయ్యాను. అతడు షిరిడీకి వెళ్ళవలెనని నిర్ణయించుకోగానే నాందేడ్లోని అతని ఇంటికి మౌలా సాహెబ్ అను మహమ్మదీయ ఫకీరు వచ్చెను. ఆ రోజు వారిని సత్కరించుటకు సరిగా 3 రూపాయల 14 అణాలు ఖర్చు అయ్యాను. ఈ విషయం గుర్తుకు రాగా బాబా సర్వజ్ఞుడని తెలుసుకోగలనని రతన్జీ బాబా పాదాల చెంత కూర్చొని తనకు సంతానాన్ని ఇమ్మని కోరెను. అతనికి బాబాపై స్థిరమైన నమ్మకం కుదిరినది. కొద్ది కాలంలోకే పుత్ర సంతానం కలిగెను. బాబా తన దగ్గరకు వచ్చు భక్తులలో కొందరికి మాత్రమే దక్షిణ అడిగేవారు. అడగకుండా ఇచ్చినచో ఒక్కొక్కసారి స్వీకరించేవాడు. కొన్ని సందర్భంలో అట్టి పైకమును తీసుకునేవాడు కాదు. కేవలం ధనవంతులను కానీ లేక లేక కేవలం పేదవారిని కానీ మాత్రమే అడిగేవాడు కాదు. పేద గొప్ప అందరూ వారికి సమానమే. స్త్రీలు పిల్లలు కూడా అడిగేవారు. ఒక్కొక్కప్పుడు అడిగిన వారి వద్ద ధనము లేదని చెప్పినచో అప్పు తీసుకొని ఇవ్వమని అడిగేవాడు. అడిగినా ఇవ్వని వారిపై బాబా ఎప్పుడు కోపగించుకొని ఎరవడు. అడిగిన వారిని కంటే ఎక్కువ ఇచ్చినచో దాన్ని తిరిగి ఇచ్చేవాడు. ఒక్కొక్కప్పుడు దక్షిణ ఇచ్చిన దానిలో నుంచి కొంత భాగం తిరిగి ఇచ్చి పూజా మందిరంలో ఉంచుకోమని, పూజించుకోమని చెప్పేవారు. ఒక్కొక్క రోజు ఒకే భక్తునికి 4-5 సార్లు కూడా దక్షిణ అడిగేవాడు. కొందరు తాము తెచ్చుకున్న పైకమంతా బాబాకు సమర్పించిన సందర్భాలు ఉన్నవి. మొత్తం మీద బాబా దక్షిణ స్వయంగా అడిగి తీసుకున్న భక్తులు ఆశీర్వదించబడుచుండేటి వారు. అలాంటి వారు ముందు జీవితంలో ధనములకు బాధపడేవారు కాదు. దక్షిణ అడుగుట మన మంచికేనని భావన భక్తుల్లో ఉండేది. ఈ విధముగా వసూలైన పైకంలో చాలా కొంచెం మాత్రమే తన చిలుమునకు దుని కొరకు ఖర్చు పెట్టుకొని మిగిలిన ధనమును పేదలకు ఆశ్రితులకు పంచిపెట్టేవారు. 1 రూపాయి మొదలు 60 రూపాయల వరకు బాబా ప్రతినిత్యము అనేక మంది ఆశ్రితులకు దానము చేయుచుండేవారు. అప్పటికి బ్రిటిష్ ప్రభుత్వము బాబాపై నియమించిన గూఢచారి యొక్క నివేదిక ప్రకారము బాబా తనకు దక్షిణగా వచ్చే డబ్బు కన్నా ఎక్కువ ధనాన్ని ప్రతిరోజు దానం చేసేవారట. ఆధ్యాత్మిక జీవితంలో ఆటంకములు సాధారణంగా రెండు విధములు. ఒకటి ధనము, రెండు స్త్రీ పురుష శారీరక సంబంధము. బాబా తన వద్దకు వచ్చు భక్తులకు ఈ రెంటి విషయంలోనూ పరీక్షించేవాడు. ధనమును దక్షిణ ద్వారా అడిగేవాడు. తర్వాత వారిని రాధాకృష్ణమాయి ఇంటికి పంపేవాడు. రాధాకృష్ణమాయి వితంతువు, బాబా భక్తురాలు. ఆమె చక్కని సౌందర్యవతి. బాబా వద్దకు దూర ప్రాంతముల నుంచి వచ్చు భక్తులకు భోజనాది ఏర్పాట్లు ఇంటిలోనే చేస్తూ ఉండేది. ఆమె తన శక్తియుక్తులను బాబా సేవకే అంకితం ఇచ్చెను. ఆమె భక్తికి మెచ్చి బాబా ఆమెకు తెలియకుండానే కొన్ని శక్తులను ప్రసాదించాను. తన దగ్గరకు వచ్చు వారి మనోభావాలను ఆమె గమనించుచుండగలిగేది. ఆమె శారీరక సౌందర్యం చూసి మనసు చలించిన వారిని వెంటనే హెచ్చరించుచుండేది. షిరిడీకి వచ్చిన పురుషులైన భక్తులను ఎప్పుడో ఒకప్పుడు బాబా తప్పక ఆమె ఇంటికి పంపేవారు. ఇది ఒక పరీక్ష. స్త్రీ పురుషులు ఎవరైనా ఆమె ఇంటిలో ఉన్నంతసేపు చాలా జాగ్రత్తగా ఉండవలసి వచ్చేది. షిరిడి సంస్థానంలో గల విలువైన వస్తువులన్నిటినీ ఆమె సలహా పైన భక్తులు తెచ్చి ఇచ్చిరి. బాబాకు వాటి యందు ఏమాత్రము శ్రద్ధ లేదు. బాబా తరచుగా తన ఆస్తి అంతయు ఒక కౌపీనము, ఒక విడిగుడ్డ, ఒక గ్లాసు మాత్రమేనని చెబుతూ ఉండేవాడు. మనసు భౌతిక వస్తువులపై మీద కానీ విషయ వాసనల యందు కానీ ఏనాడు లగ్నం కాలేదు. అదే విధముగా భక్తి శ్రద్ధలతో జీవిత చరిత్రమును పారాయణం చేయు భక్తులు మనమందరము కూడా ప్రాపంచిక వ్యామోహాలను తొలగినట్లు చేయమని, వారికి శాంతి సౌఖ్యములు ప్రసాదించమని సాయిని ప్రార్థిస్తూ ఈ అధ్యాయము ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. 21వ అధ్యాయం సంపూర్ణం.